Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. అంటే మా చిన్నోడు పట్టుకొని అయితే ఉన్నాను. నేను డ్రై dry fruit laddu చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, వీడైతే ఉండట్లేదు అనమాట, కింద వేసినా ఉండట్లేదని నేనైతే పట్టుకొని ఉన్నాను. ఆ dry fruit laddu చేద్దామనేసి అన్నీ కట్ చేసి పెట్టున్నాను. హాయ్ హాయ్ చెప్పినా హాయ్ నవ్వుతున్నాడు. అన్నీ వదిలేసి మార్కెట్కి వెళ్ళిపోయారు. వాడు వదిలేసి వెళ్ళిపోగానే ఇటు మరి ఉండట్లేదు. ఇవి కొంచెం బంగుతున్నాడు అనమాట. ఈ మధ్యన కొంచెం నిన్నటి నుండి కొంచెం బంగుతున్నాడు. అందుకే కింద ఏది పెట్టినా తీసేసి లాగేసి లాగుతున్నాడు అనమాట. అందుకనే ఎత్తుకొని ఉన్నాను వాళ్ళు వచ్చినంత వరకు. మావు తీసేసి నేనైతే dry fruit laddu చేద్దాం అనుకుంటున్నాను. ఓకేని ఇదిగోండి చూస్తున్నాడు, లాగేస్తాను అంటున్నాడు. ఇటు పడుకోడు, పడుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. చాలా సింపుల్గా dry fruit laddu చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లోనే అందరూ ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది dry fruit laddu. సో ladoo పిల్లలకి ఇస్తే చాలా మంచిది, మనం తిన్నా మంచిదే హెల్త్కి. కేకలు వేస్తున్నాడు, కొంచెం కొంచెం మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు అనమాట కదా. వాడికి ఇలాగ పాపం తిప్పుతూ ఉండాలి. కూర్చో ఇప్పుడు కూర్చోవట్లేదు కదా, ఇంకా ఎయిట్ మంత్స్ ఇంకా అంటే సెవెన్ మంత్స్ ఇంకా పూర్తి కాలేదు కదా, కూర్చోవట్లేదు. ఎయిత్ నైన్త్ మంత్లో వస్తే కూర్చుంటాడు అప్పుడు. ఇదిగోండి, అందుకే ఆడికి పట్టుకొని తిప్పాల్సి వస్తుంది. చూస్తున్నాడు వచ్చి మొబైల్లో ఆడు ఆడు చూ కనిపిస్తున్నాడు కదా, అందుకే చూస్తున్నాడు. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్ laddu చూపించేస్తాను.
ఈ డ్రై ఫ్రూట్ లడ్డూకైతే నేను ముందుగా ప్యాన్ పెట్టేసి దాంట్లోకి గీ అయితే వేసుకున్నాను. ఎక్కువే గీ వేసుకున్నానండి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగాలి కదా, అందుకనేసి అయితే ఘీ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అదేం కూడా ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. నెయ్యి మొత్తం కరిగాక నేనైతే జీడిపప్పు, పిస్తా, బాదం ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వాల్నట్స్ ఇవన్నీ కట్ చేసిన వీడియో కూడా యాడ్ చేస్తే వీడియో కొంచెం లెంత్ అవుతుందని అయితే పెట్టలేదనమాట. ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకోవాల్సినవి ఏంటంటే పిస్తా, బాదం, అలాగే వాల్నట్స్, జీడిపప్పుని అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పుచ్చగింజలు ఇలాంటివి డైరెక్ట్గా అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను తర్వాత పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ కావాలంటే సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. అదే సన్ఫ్లవర్ సీడ్స్ లేకపోవడంతో అవి అయితే వేయలేదు. వీటన్నిటిని వేసుకుని బాగా కలుపుకున్నాక తర్వాత కిస్మిస్ని వేసుకున్నానండి. చాలామంది అనుకుంటారు దీని దీంట్లో అన్నీ ఒకేసారి వేసి కలిపితే ఫ్రై అవ్వు అనేసి, కానీ మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం ఘీ ఎక్కువగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా అన్నీ కుక్ అవుతాయి, అంటే ఫ్రై అవుతాయి. ఆ తర్వాత గసగసాలు అయితే వేసుకున్నాను. మీకు ఇవి నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ లడ్డూల్ని ప్రతి మంత్ వీలైనంత వరకు కూడా ఇంట్లోనే నేను ట్రై చేసుకుంటాను, బయట కొననమాట.
ఏదైనా ఎక్కువగా ఇంట్లో చేయడానికే ప్రిఫర్ చేస్తాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్నానండి. బాగా ఫ్రై చేసుకున్నాక ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మీరు కూడా ఇంట్లోనే ఇలాగా డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకోండి, మంచిగా హెల్త్కి కూడా మంచిది. బయట అయితే కొంచెం మార్కెట్లో ఎక్కువ రేటు ఉంటుంది డ్రై ఫ్రూట్ లడ్డు అయితే. దాని తర్వాత అదే ప్యాన్లో మరి కొంచెం ఘీ వేసేసి ముందుగా మనం పిక్కలు తీసేసిన డేట్స్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలాగా బాగా కలుపుకోవాలి. నేనైతే బ్లాక్ డేట్స్ అయితే తీసుకోలేదు, రెడ్ డేట్స్ అయితే డైలీ తింటారు కదా, నార్మల్ తక్కువ రేటు ఉంటుంది, ఆ డేట్స్తోనే చేస్తున్నాను. ఎందుకంటే బ్లాక్ డేట్స్ ఇంట్లో లేకపోవడంతో ఆ డేట్స్ ఉంటే దాన్ని మిక్సీ చేసేసి బాగా పేస్ట్లా చేసేసి నెయ్యిలో కాసేపు ఫ్రై చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ముందుగా వేపుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి కిందకైతే దించేసి కొంచెం చల్లారాక చేత్తో బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక లడ్డూలా చేసుకోవడమే. మీకు నచ్చితే పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం వేసాను ఫ్లేవర్ కోసం, బాగుంటుంది, ఉంటే వేసుకోండి. ఇలాగ అన్నిటిని అయితే లడ్డూలా చేసేసుకున్నాను నేను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను తక్కువ ప్రైస్లోనే ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో యూజ్ అయిందనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా లడ్డు ఎంత బాగా వచ్చిందో. నేను నెయ్యినైతే ఎక్కువగా వేసి బాగా కలిపాను అనమాట. టేస్ట్ చాలా బాగుంది. నేను ఎక్కువ శాతం ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.